హాయ్, హలో, నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. సో ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్న వీడియో ఫస్ట్ మీకు ఒకటైతే చూపిస్తాను. చూపించిన తర్వాత అసలు ఏంటి, ఏం జరిగింది, ఎందుకు ఈ టాపిక్ గురించి మాట్లాడాల్సి వచ్చింది అనే విషయం అయితే మాట్లాడతాను. సో చూడండి ఏం జరిగింది అసలు అనేది. రైట్, ఇప్పుడు మీరు ఒక వీడియో చూసారు కదా, ఆ వీడియో ఆ వీడియోకి సంబంధించినంత వరకు అసలు రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడ్డది ఎవరు? ఓకే బాగానే పడ్డారే, ఓకే రెస్పెక్ట్ ఇస్తున్నారే రేవంత్ రెడ్డికి అని చెప్పి ఇక్కడ మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఏంటిది అంటే ఆయన ఒక ఐఏఎస్ అధికారి. ఐఏఎస్ అధికారి అయి ఉండి ఆయనకు ఒక స్థాయి ఉన్న తర్వాత ఆయన ఆ స్థాయికి హుందాగా ఉండాల్సింది పోయి ఇలా రేవంత్ రెడ్డి కాళ్ళు కాళ్ళ మీద పడి మొక్కడం ఏంటి అని చెప్పి అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి ఎందుకు, ఏం జరిగింది అనే విషయానికి వచ్చేస్తే, సో ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ అధికారి శరత్ శరత్ నాయక్ అయితే రేవంత్ రెడ్డి గారి కాళ్ళ మీద అయితే పడడం అనేది జరిగింది. ఎందుకు ఇలా నమస్కరించడం? ఓకే, నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే అవ్వండి, it's okay, బాగానే ఉంది. ఎందుకనంటే మీరు చదివిన చదువుకి మీరు కష్టపడి తెచ్చుకున్న పోస్ట్ అది. మరి అలాంటి దానికి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఎందుకనంటే మీరు ఒక అధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్న ఒక అధికారులు, ఒక జిల్లా మొత్తం కూడా మీ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. అలాంటి మీరు వెళ్ళి ఇలా ఆ పొలిటీషియన్స్ కాళ్ళ మీద పడితే ప్రజలు రేపటి రోజున మిమ్మల్ని నమ్ముతారా? ఎందుకంటే ప్రజలకు ఏమైనా సమస్య ఉంటే వెళ్ళేది ఎక్కడికి? పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళరు ఎవరు, ప్రజలెవ్వరు కూడా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అనిపించినా వెళ్ళేది పొలిటీషియన్స్ దగ్గరికి కాదు, ఆ డిస్టిక్ కలెక్టర్ దగ్గరికే. డిస్టిక్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళే ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలు చెప్పుకోవాలి. మరి అలా చెప్పుకోలే చెప్పుకునేలా అయితే ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఈరోజు శరత్ గారు సీఎం రేవంత్ రెడ్డి కాళ్ళు అనేది పట్టుకోవడం జరిగింది. అంటే మొక్కిండు అనమాట. మొక్కడం మంచిదే, కాదనట్లేదు, కానీ ఎక్కడ మొక్కాలి, ఏంటి, ప్రజల మధ్యలో ఉన్నప్పుడు కలెక్టర్గా నీ బాధ్యత ఏంటి, అది మాత్రమే నిర్వహించాలి, ఎక్స్ట్రాగా ఉండొద్దు ఏదైనా అనేది ఇక్కడ మనం గమనించాలి. అండ్ ఖచ్చితంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఐఏఎస్ ఆఫీసర్లానే బిహేవ్ చేయాలి, అంతేకాని ఒక నార్మల్ పర్సన్ లాగా. ఎందుకంటే అంతసేపు నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి అంతసేపు నీ నీకంటూ ఒక హోదా, నీకంటూ ఒక రెస్పెక్ట్ ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళి నువ్వు అలా రెస్పెక్ట్ ఇచ్చి, ఓకే రెస్పెక్ట్ ఇవ్వడంలో తప్పు లేదు, నీ రెస్పాన్సిబిలిటీగా నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నట్టున్నావు, కానీ అంతమంది జనాల ముందల పబ్లిక్ మీటింగ్స్లలో, అది కూడా ఒక పొలిటికల్ పబ్లిక్ మీటింగ్లలో వెళ్ళి ఇలా కాళ్ళు మొక్కడం అనేది కరెక్ట్ కాదు. ఏమైనా ఉంటే పర్సనల్గా ఉండండి, మీకు మీకు అటాచ్మెంట్ ఉంది, బాండింగ్ ఉంది అని అంటే అది పర్సనల్, అది పర్సనల్గా ఉంచుకోండి. కానీ ఇలా పబ్లిక్ మీటింగ్లలో, ఇలాంటి మీటింగ్లలో ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి ఒక అంశమే జరిగింది. ఎక్కడ ఏంటి అని అంటే మాత్రం సో చూపిస్తాను మీకు అది కూడా. సీ this, ఇక్కడ ఉందన్నమాట.
B J P has called it Chief Minister K C R's bureaucratic appeasement. Party spokesperson Krishna Sagar Rao said that such acts and
ఇక్కడ కనిపించారా? సో ఏంటిది అని అంటే ఇక్కడ మనం చూడవచ్చు, ఆ కేసీఆర్ గారు siddipet collector siddipet collector అప్పట్లో ఆ వెంకట్రామిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు ఏం చేశారంటే వెంకట్రామిరెడ్డి వెళ్ళి కల రిపీట్ సో అప్పట్లో కలెక్టర్ సిద్దిపేటకి collector Venkatramireddy Venkatramireddy two times K C R కాళ్ళు టచ్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత దీన్ని చూసి కామారెడ్డి కలెక్టర్ కూడా వెళ్ళి కేసీఆర్ పాదాల మీద అయితే పడడం అనేది జరిగింది. ఓకే, మీరు అతన్ని రెస్పెక్ట్ ఇస్తున్నారు, రెస్పెక్ట్ ఇవ్వడం వరకు ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మనం ఒకటి మెన్షన్ చేయాల్సి వస్తుంది, ఏంటిది అని అంటే సో వెంకట్రామరెడ్డి గారు నేను చెప్పినట్టు వెంకట్రామరెడ్డి ఏం చేశారనంటే గతంలో ఆయన కలెక్టర్గా సిద్దిపేట కలెక్టర్గా ఉన్న ఆయన ఆయన పోస్ట్ని రిజైన్ చేసి, అంటే అంత ఉన్నత స్థాయి పోస్ట్ని ఆయన రిజైన్ చేసేసి ఆయన బీఆర్ఎస్ ఆయనకి టికెట్ ఇచ్చింది ఎంపీకి, అది కూడా మెదక్ నుంచి కంటెస్ట్ చేయడానికి టికెట్ ఇచ్చింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది, ఏం అర్థం చేసుకోవాల్సి వస్తుంది అని అంటే కలెక్టర్లు కావాలని చెప్పి ఏదో ఆశించి ఇలా చేస్తున్నారేమో అనే ఒక ఆలోచన ప్రజల్లోకి వెళ్తుంది. అలా వెళ్ళడం వల్ల ప్రజలెవ్వరు కూడా నమ్మే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే బ్యూరోక్రాట్స్ని నమ్మాలి అన్నా కూడా ఇలా చేస్తే మాత్రం ఎవరు నమ్మరు. ప్రీవియస్గా కామారెడ్డి కలెక్టర్ కూడా శరత్ గారు ఆయన కూడా ఇట్లనే కేసీఆర్ గారి కాళ్ళ మీద పడడం అనేది జరిగింది. మరి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అప్పట్లోనే దీని గురించి పెద్ద ఎత్తున మాట్లాడడం జరిగింది. అండ్ ఈ రోజు కొత్తగా అయితే మళ్ళీ మనం చూస్తున్నాం శరత్ అయితే ఐఏఎస్ శరత్ కాళ్ళ మీద పడడం.
ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారికి, ఆనరబుల్ మినిస్టర్స్ కి, ఆనరబుల్ ఎమ్మెల్సీస్ కు, ఎమ్మెల్యేస్ కు.
జ్ఞాపికలు బహుకరణ జరుగు.
సో ఇక్కడ బ్లెస్సింగ్ తీసుకోవడం తప్పు కాదు, కానీ మనం ఏ పదవిలో ఉన్నాము, ఏ హోదాలో ఉన్నాము, మన చుట్టూ ఎంతమంది ప్రజలు ఉన్నారు అండ్ నీ పోస్ట్కి నీకిచ్చే వాల్యూ ఏంటి అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే రేపటి రోజున తప్పు చేస్తే ఖచ్చితంగా అడిగే బాధ్యత ఒక కలెక్టర్కు ఉంటుంది. మరి అలాంటి కలెక్టర్ వెళ్ళి అలా ఒక రాజకీయ నాయకుల కాళ్ళ మీద పడడం అనేది కరెక్ట్ కాదు. సరే, ఆయన తండ్రి స్థాయి అనుకున్నారో అన్న స్థాయి అనుకున్నారో అనుకొని అనుకొని ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వడంలో తప్పు లేదు. ఎందుకనంటే అందరూ కలెక్టర్లు ఇలా ఉన్నారని కాదు, కానీ కొంతమంది కలెక్టర్ల వల్ల ఇదంతా జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు మీ దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళ బాధలు మీకు చెప్పుకోవాలి అన్నా కూడా మీరు ఆ నమ్మకం ప్రజలలో కల్పించాలి. కానీ ప్రజలు ఏమనుకుంటారు, ఆ మొన్ననే పోయి రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడ్డాడు, ఇక మనం ఆ ఆటలు ఏం పట్టించుకుంటాడు, మనకెందుకు పని చేస్తాడు, ఆయన రేవంత్ రెడ్డికే పని చేస్తాడు కదా అన్ కదా అని కూడా ప్రజలకు అనిపించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అలాంటి ఆలోచన రాకుండా ఫర్ the people, people కోసమే, ప్రజల కోసమే పనిచేస్తున్నాము అనేలా ఉండాలి. కాబట్టి ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి అయితే చాలా వరకు దీని గురించి దీని గురించి అయితే విమర్శలు అయితే చాలా ఎత్తున అయితే వస్తున్నాయి. మరి ఏంటి దీనికి సమాధానం అని అంటే మాత్రం సో సిఎస్ ఇప్పుడున్న సిఎస్ అయితే చెప్పడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇప్పుడున్న సిఎస్ అయితే ఒక నోటీస్ అనేది ఫార్వర్డ్ చేయడం అనేది జరిగింది. ఏమన్నానంటే ఇప్పటి నుంచి ఎవరైనా ఆ పబ్లిక్ సర్వెంట్స్ అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానివ్వండి, ఆ తర్వాత బ్యూరోక్రాట్స్ కానివ్వండి, ఎవరైనా సరే గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా ఇలాంటివి నెక్స్ట్ టైం నుంచి ఇలాంటివి ఏమైనా రిపీట్ అయితే, అంటే ఆ పొలిటీషియన్స్కి వెళ్ళి ఒంగొంగి దండాలు పెట్టడమో లేకపోతే వాళ్ళ పాదాలను నమస్కరించడమో ఇలాంటివి ఏమైనా చేస్తే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి అయితే ఒక నోటీస్ కూడా ఒక నోటీస్ కూడా విడుదల చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు ఏంటిది అని అంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి అయితే ఏమొచ్చింది, ఏం జరుగుతుందంటే in the recent time. So recent టైంలలో ఏవైతే పబ్లిక్ మీటింగ్స్ జరుగుతున్నాయో పబ్లిక్ మీటింగ్స్లలో ఆ అధికారులు వాళ్ళ స్థాయి ఏంటిది గుర్తుపెట్టుకొని అదే ఉన్నత స్థాయిలో ఉండాలి అని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది. అదే విధంగా వాళ్ళు గనక వాళ్ళ ఇలాంటివి ఇంకా ఏమైనా రిపీట్ చేస్తే నెక్స్ట్ టైం నుంచి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పి కూడా ఒక జియో అయితే పాస్ చేయడం జరిగింది. సో సిఎస్ రామకృష్ణారావు అయితే పాస్ చేయడం అనేది జరిగింది. అది ఐఏఎస్ ఆఫీసర్లే కానివ్వండి లేకపోతే ఇంకేదైనా కానివ్వండి, మీ విధులు ఏవైతే ఉంటాయో అవి నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా అవే పాటించాల్సి వస్తుంది, అంతే తప్ప వేరే యాక్టివిటీస్ చేయడానికి కుదరదు అని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది. అది ఐఏఎస్ ఆఫీసర్లైనా సరే కానీ లేదు అని అంటే మాత్రం ఆ government officers like public servants ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు కానీ, అంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్లు కానీ తర్వాత గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా సరే కానీ వాళ్ళ పని ఏంటి, ఎంతవరకు చెయ్యాలి, ఒక గెస్ట్ వచ్చింది అనుకోండి వాళ్ళకి ఎంతవరకు రెస్పెక్ట్ ఇవ్వాలి అంతవరకే, కానీ దానికంటే బియాండ్ వెళ్ళొద్దు. అంటే నెగిటివిటీగా కానీ లేకపోతే పబ్లిక్లో వాళ్ళ స్థాయి ఏదైతే ఉంటుందో ఆ ఉన్నత స్థాయిని అంతలో ఉంచుకోవాలి అనే ఒక విషయం మీద అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే గతంలోనే ఇలాంటివి చాలా చూసాం. మరి శరత్ గారు ఈరోజు అంటే శరత్ ఆయన ఐఏఎస్ ఐఏఎస్ శరత్ వెళ్ళి అంటే కలెక్టర్, ఒక కలెక్టర్ వెళ్ళి ఎందుకని చెప్పి రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడ్డారు అంటే రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడ్డాడు అంటే ఇంకేదో ఉంది వెనకాల, ఇంకా వీళ్ళకి వీళ్ళకి మధ్యలో ఏమైనా ఉండుండొచ్చు అనే ఒక సందేహాలు కూడా అందరికీ వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే గతంలో కేసీఆర్ కాళ్ళ మీద కూడా ఇలా పడినప్పుడు అప్పట్లో వెంకట్రామరెడ్డి వెంకట్రామరెడ్డి కేసీఆర్ గారి కాళ్ళ మీద పడ్డప్పుడు కూడా కేసీఆర్ గారు ఆయనను పిలిచి మరి ఎంపీ టికెట్ ఇచ్చారు మెదక్కి. అంటే ఇలాంటివి ఏమైనా ఆశిస్తున్నారా అనే విషయాలు కూడా కొంచెం డౌట్గా ఉంటున్నాయి. ఎందుకంటే కొంతమంది ఉన్నారు, కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, అసలు ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వరు. అంటే రీసెంట్ న్యూస్లలో చదివాను అనమాట, అశోక్ అని చెప్పి ఒక కలెక్టర్ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక యాభై ఐదు సార్లు ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు ఆయన కెరియర్ మొత్తంలో.
నైన్టీన్ నైంటీ వన్ బ్యాచ్ అయినది. నైన్టీన్ నైంటీ వన్ బ్యాచ్ అయినా కూడా ఆయన కెరియర్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఆయన అడ్జస్ట్ అవ్వకుండా, అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే నీతి నిజాయితీ అండ్ వాళ్ళ ప్రొఫెషన్ ఏంటిది, వాళ్ళు ఏం చేస్తున్నారు, అలాంటివి కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూస్తే మాత్రం ఏదో ఉద్దేశించో ఏదో ఆశించో ఇలాంటి పనులు అయితే చెయ్యొద్దు, చెయ్యొద్దని చెప్పైతే మరీ ముఖ్యంగా ప్రజలు కానివ్వండి, తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీని గురించి అయితే విమర్శలు అయితే గుప్పించడం అనేది మనం చూస్తున్నాం. చూస్తూనే ఉండండి swecha tv.